Hi Bigg Boss.
ఏ హ్యాండ్సమ్ ఉన్నాడు.
ఆ లైట్ చూడు, అక్కడ పెట్టారు లైట్.
బుగ్గల లోపలికి వెళ్ళిపోయి దాడి మాత్రం.
ఎలా ఉన్నారు?
బాగుంది బిగ్‌బాస్, మీరు ఎలా ఉన్నారు?
బిగ్‌బాస్ ఇంట్లో మీ ప్రయాణం ఎలా సాగుతోంది?
చాలా బాగుంది బిగ్‌బాస్, ఇంట్రెస్టింగ్, ఎమోషనల్.
ఇంట్లో మీకు బాగా నచ్చింది ఎవరు?
Vishnu.
Yashmi, Nikhil, Vishnu.
And Yashmi Bigg Boss.
ఒకరి పేరు చెప్పండి.
Nikhil.
ఎందుకు? పృథ్వీ.
Yes Bigg Boss.
ఆ క్లాత్ తీసేయండి.
Yeah Bigg Boss. నా విష్ణుప్రియ బిర్యానీ అండ్ నైనిక ఇడ్లీ సాంబార్ అనుకుంటా బిగ్‌బాస్.
మా నాకెవరు తెస్తారు మా చెల్లె?
విష్ణుప్రియకి తన చెల్లెలు చికెన్ కర్రీ చేసి పంపింది.
ఓకే.
అలానే తనకి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి మెసేజ్ కూడా వచ్చింది. నైనికాకి వాళ్ళ అమ్మ చేసిన ఇడ్లీ సాంబార్ చట్నీతో పాటు వాళ్ళ అమ్మ దగ్గర నుంచి మెసేజ్ కూడా వచ్చింది.
నైని.
వాళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వాలనే నిర్ణయం మీ చేతిలో ఉంది.
నేను నైనికది తీసుకుంటా బిగ్‌బాస్, ఎందుకంటే విష్ణుప్రియ చెప్పింది ఇన్ కేస్ ఎవరిదైనా వస్తే నా అగేన్స్ట్ వస్తే వాళ్ళకి ఇచ్చేయండి అని. So and Nainika, I heard few times that she's missing her mom, మాట్లాడాలి అలా ఇలా. సో నైనికకి తీసుకెళ్తాను బిగ్‌బాస్, ఇడ్లీ సాంబార్.
చాలా సో క్యూట్ అనుకుంటున్నాను.
నీకోసం పాపం చికెన్ చేసింది.
నవ్వు.
ఇది నీ త్యాగమా, విష్ణుప్రియ త్యాగమా?
విష్ణుప్రియ త్యాగం బిగ్‌బాస్.
కానీ నిర్ణయం తీసుకోవాల్సింది మీరు కదా.
నేను అదే విష్ణుప్రియ మాట్లాడాను బిగ్‌బాస్. సో నాకు వాళ్ళిద్దరిలో అంటే ఎవరికి ఎక్కువ నెససరీ ఉంది అలా చూస్తే నాకు నైనిక అనిపిస్తుంది బిగ్‌బాస్ దీంట్లో.
వచ్చు.
She heard.
సార్ నాకు చట్నీ ఇడ్లీ.
తీసుకెళ్ళండి.
పృథ్వీ, ఆ ఫుడ్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళండి.
Okay, thank you.
చెప్పండి.
Prithvi is not there for me. God.
Over acting చేయదా వదిలే.
ఆమె ఏడుస్తుంది చికెన్ కర్రీ కోసం కాదు, నువ్వు పేరు గుర్తు చేసుకోలేదు అని.
తెలిసిపోయింది అది.
లే లే, ఓవర్ యాక్టింగ్ లే.
మొగ ఎర్రగా అయితే ఊపిరి ఆగి చచ్చిపోతావు.
కదా నాకు ఇడ్లీ దొరికింది. Mummy, I love you. పేరు ఎందుకు చెప్పలేదు?